ప్రశ్నించే గొంతుక తీన్మార్ మల్లన్నను అసెంబ్లీ పంపాలి. తీన్మార్ మల్లన్న టీం రాష్ట్ర కమిటీ సభ్యులు రమేష్ యాదవ్.
నమస్కారం, నా పేరు రమేష్ యాదవ్, నేను తీన్మార్ మల్లన్న టీం రాష్ట్ర కమిటీ సభ్యుని. మరి ఈరోజు ఉమ్మడి వరంగల్, ఖమ్మం, నల్గొండ మరి ఎమ్మెల్సీలో తీన్మార్ మల్లన్న పోటీ చేయబోతున్నాడు. ఈరోజు ఒక నిరుద్యోగుడు కానీ, ఒక విద్యార్థి కానీ, ఒక టీచర్సే కానీ ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు ప్రశ్నించడం తీసుకొచ్చిన వ్యక్తి మన తీన్మార్ మల్లన్న. ఒక్కసారి ఓ నిరుద్యోగుడు ఈరోజు తీన్మార్ మల్లన్న గెలిపించండి. మన కోసం, మన ప్రాంతం కోసం, మన జిల్లా కోసం, రాష్ట్ర కోసం మన అసెంబ్లీలో మనం మాట్లాడతాడు. ఫార్టీ సిక్స్ జీవోను కూడా రద్దు చేసి ఆ జీవో ఉన్నటువంటి ఆ కమిటీ చేసి ఆ కమిటీలను కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి మన నల్గొండలో మీటింగ్లో మరి మన మంత్రి వెంకటరెడ్డి కోమటిరెడ్డి గారు చెప్పారు. ఈరోజు మన విద్యార్థులందరూ కూడా, మేధావులు అందరూ కూడా కారణం అందరూ కూడా ఒక ఏకతాటిపై వచ్చి ఈరోజు ఎస్ఎఫ్ఐ కానీ, డివైఎఫ్ఐ కానీ, ఏబీపీ కానీ, ఏదైతే విద్యార్థి సంఘాలు కానీ, టీచర్స్ సంఘాలు కానీ అందరూ కూడా తీన్మార్ మల్లన్న భారీ మేరతో గెలిపించాలని చెప్పి మీకు అందరికీ ప్రత్యేకంగా కోరుతున్నాను.
నువ్వు వాయిస్ ఇచ్చిన మాట్లాడినా.
ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు ప్రశ్నించడం తీసుకొచ్చిన వ్యక్తి ఎన్నో ఎన్నో చిత్రంస పెట్టినప్పుడు కూడా, ఎన్నో కేసుల నుంచి కూడా, ఎన్నో కేసులు అయినా కూడా అదరక బెదరక ఈరోజు మన కోసం కూడా ఉన్న వ్యక్తి తీన్మార్ మల్లన్న. ఆయనకు ఒకసారి అవకాశం ఇవ్వాలని చెప్పి కూడా మీకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు చేస్తున్నాను. జై మల్లన్న, జై జై మల్లన్న.